నూతనంగా ఎన్నికైన రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజు సంఘం అధ్యక్షులు చొక్కాల రాము, అలాగే మత్స్య పారిశ్రామిక సంఘం చైర్మన్ చొప్పరి రామచంద్రం, కార్యవర్గ సభ్యులను చందుర్తి మండల కేంద్రంలోని మండల ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో ముదిరాజు సంఘం మండల అధ్యక్షులు తుపాకుల రవి కార్యవర్గ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము మాట్లాడుతూ ముదిరాజు సంఘ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, ముదిరాజుల సమస్యలను పరిష్కరించడంలో అందరి సహకారంతో కృషి చేస్తానని, మండలం అలాగే జిల్లా నాయకులతో కలిసి ముదిరాజులను బీసీఏలో చేర్చుటకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలిపారు. మండల కేంద్రంలోని ముదిరాజు భవన నిర్మాణం పూర్తి కాక కొంత పని పెండింగ్ లో ఉన్నందున భవన నిర్మాణంలో భాగంగా కొన్ని పనులు చేపట్టడానికి తమ వంతు సహాయంగా మండల కేంద్రానికి చెందిన ఎన్ఆర్ఐ మూత రాములు 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించగా, ముదిరాజు సంఘ కార్యదర్శి బొజ్జ కనకయ్య 10,000 రూపాయలను భవన నిర్మాణానికి ఆర్థిక సహాయంగా అందించారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘ ఉపాధ్యక్షులు పంబాల దేవరాజు, నర్సయ్య, రేగుల పరశురాములు, మర్రిపల్లి రమేష్, కంకణాల శేఖర్, సర్గు నరేష్, మండల కార్యవర్గ సభ్యులు అంబర్ శేఖర్, పిట్టల బాబు, వెంకటస్వామి, బొజ్జ కనకయ్య, తునికి నర్సయ్య, లాల దేవయ్య, పంబాల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నట్టు ఆ సమస్యలు ఈ దాకా రావు. మనం చేసుకోవచ్చు, అన్ని రకాలుగా మనం డెవలప్ కావచ్చు. మనం
మన విలేజ్ అధ్యక్షులైతే మరీ మరీ నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. అన్న వాళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేసి అన్న ఎక్కడున్నా కానీ పాపం ఆగి మాట్లాడుతుంటారు. అదే తరహాలో ఈనాడు మనం ఎలక్షన్ ద్వారా ఏదైతే ఎలక్షన్ జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవాలని చెప్పి పెట్టినప్పుడు మా మండల అధ్యక్షులు మరి మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మన గ్రామ అధ్యక్షులుగా కూడా కలవడం జరిగింది. మనం ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే ముదిరాజులు అడ్డా అని చెప్పి ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్లోనే తెలిసిన విషయం మీ అందరికీ తెలుసు. నిరసన తెలిపిన ధర్నా నిరసన తెలిసిందంటే మనము సిరిసిల్ల ముదిరాజు సంఘం తరపునే తెలంగాణ స్టేట్లోనే కదిలించినామని చెప్పి అది మర్చిపోవద్దని చెప్పి కూడా మనం అందరం గుర్తు చేసుకోవాలి. అదే తరహాలో మరి పెద్దలు రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దలు ఏదైతే ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు అందరూ కలిసి మరి మనం జిల్లాకే పరిమితం అవుతున్నాం, మన ముఖాలు ఎవరికి తెలియదు, మరి ఆ ఉద్దేశంతో మరి మనమంటూ ఎలక్షన్ ద్వారా పోతే ప్రతి ఒక్క సభ్యునికి ప్రతి ఒక్క వాడ వాడల ప్రతి ఒక్క పల్లె పల్లెలో తెలుస్తుంది. కాబట్టి మరి పెద్దలందరూ కలిసి ఎలక్షన్ ద్వారా పోదామని చెప్తే ఆనాడు మేమందరం కలిసి ఓకే చెప్పి ఆ ఎలక్షన్ తరహాలో మనం ఎన్నికలు నిర్వహించి మరి కార్యవర్గాన్ని అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. అదే తరహాలో మనం ఏదైతే 30-40 ఏళ్ళ నుంచి తెలియని మనం ఏనాడు కూడా ప్రోగ్రాం చేయలే, అంత పెద్ద ఎత్తున మనం ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవం పెట్టుకున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మరి మీ అందరికీ మేము ఉన్నాం. ఇట్లా ఫిషరీ చైర్మన్ కానీ నేను కానీ డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సిరిసిల్ల జిల్లాలో అందుబాటులో ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ రాత్రి ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేస్తే మా మండల పేరెంట్ ఆధ్వర్యంలో కానీ ఆయన ఫోన్ కలవకుండా మాకు చేసినా కూడా మీ అందరికీ మేము తోడుగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూలు ఇప్పుడు ఏదైతే సొసైటీ ఇష్యూ ఉందో, ఇంకా మన సంఘంలో ఏ ఇష్యూ అయినా సాల్వ్ చేయడానికి చైర్మన్ గారు ఉన్నారు. ఏ సమస్య తీసుకుపోయడానికి నేనున్నాను. ఏ సమస్య వచ్చినా నాతోని కాకపోతే మన పెద్దలందరూ ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను తెలియజేసి వాళ్ళని తీసుకుపోయి మన సమస్యలు పరిష్కరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.